Hi అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పచ్చడి అండి. ఇది హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి తినడం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ముందుగా దీనికి కావాల్సినవి అయితే ఒక కొబ్బరి చెక్క అయితే తీసుకున్నాను నేను. పల్లి, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చినండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి వన్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం పల్లీలు అయితే వేసుకోవాలండి. వేసుకొని ముందుగా వీటిని అయితే వేగించుకోవాలి సిమ్లో పెట్టుకుని స్టవ్ అయితేనే. ఇవి వేగిన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, అలాగే కరివేపాకు, ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. ఎండుమిర్చి నేను అయితే ఒక చెక్క చేస్తున్నాను కాబట్టి నాలుగు మిర్చి అయితే వేసానండి. మీరు కారం తినేటట్టయితే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు చూసుకొని. పోపు అయితే బాగా వేగించుకోవాలి చిన్న మంట పెట్టుకుని అయితేనే. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. రైస్లోకి కానీ చపాతీ అలాగే దోశ, ఇడ్లీలో కూడా బాగుంటుంది. రైస్లో కంపల్సరీ అయితే ఎండుమిర్చి వేసుకోవాలండి, టేస్ట్ అప్పుడే బాగుంటుంది రైస్లోకి అయితేనే. నేనైతే రైస్లోకే చేస్తున్నానండి పచ్చడి అయితేనే. పోపు అయితే బాగా వేగాలి. పోపు బాగా వేగిన తర్వాత దీన్ని అయితే చల్లారనివ్వాలండి. ఇది చల్లారిలోపు అయితే కొబ్బరిని అయితే ముక్కలు కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పోపు చల్లారిందండి. ఇప్పుడైతే మిక్సీ జార్లో వేస్తాను వీటిని. అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరిని కూడా వేసుకోవాలి. అలాగే దీనికైతే కొంచెం చింతపండు, బెల్లం అయితే వేసుకోవాలండి. చూసారు కదండి నేను ఎంత వేసానో ఒక చెక్కకైతే అలా కొంచెం చింతపండు అలాగే చిన్న బెల్లం వేసుకోవాలి. రైస్లో కంపల్సరీ చింతపండు బెల్లం వేయాలండి, టేస్ట్ అయితే అప్పుడే బాగుంటుంది. అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని దీన్ని అయితే ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి. వాటర్ వేయకుండా ఫస్ట్ అయితే పొడి కింద మిక్సీ పట్టాలి. ఇది పొడి అయిన తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలండి. రైస్లో కాబట్టి గట్టిగా ఉండాలి పచ్చడి అయితేనే. ఈ విధంగా కచ్చాపచ్చాగా అయితే కొట్టుకోవాలండి. మెత్తగా కొట్టకూడదండి రైస్లోకి ఎప్పుడూని. మనం ఇడ్లీ దోశలోకి అయితే బాగా మెత్తగా కొట్టుకుంటాం, రైస్లోకి అయితే ఈ విధంగా కొట్టుకోవాలండి. ఇప్పుడైతే దీనికైతే పోపు పెట్టుకోవాలి. పోపు ఏమిటంటే మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకునండి వేసుకుని అయితే దీన్ని బాగా వేగించుకోవాలి. పోపు పోపు వేయడం వల్ల అయితే టేస్ట్ అయితే బాగుంటుందండి ఏ పచ్చడికైనా సరే. అందుకని కంపల్సరీ పోపు అయితే వేసుకోవాలి. ఇదైతే పోపు బాగా వేగిన తర్వాత అయితే మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న పచ్చట్లో అయితే వేసుకోవాలండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పచ్చడి అయితే రెడీ అండి. మీరు కూడా ట్రై చేయండి, కంపల్సరీ అందరికీ నచ్చుతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.